నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో నడి రోడ్డు పైన కొంతమంది కువైటీలు గొడవ పడిన విషయం అందరికీ తెలిసిందే. యువకులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులే అన్నమాట. అలాగే గొడవ పడడం జరిగింది. గొడవ పడిన తర్వాత సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత పోలీసుల పైన మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు మరియు అతని యొక్క కొడుకు మరియు అలాగే అతని యొక్క తల్లి మనం చూసుకుంటే కానీ పోలీసుల పైన దాడి చేయడం జరిగిందనమాట. అలాగే పోలీసులు అతి కష్టం మీద ఆ యొక్క గొడవను సద్దుమణిగేలా చేసి ఆ యొక్క కువైటీ పౌరులనైతే అదుపులోకి తీసుకోవడం జరిగిందనమాట. నేర పరిశోధన విభాగం తీర్పులను అమలు చేయడం ద్వారా జాబ్రియా ప్రాంతంలో జరిగిన గొడవలో పాల్గొన్న వారందరినీ అరెస్టు చేయగలిగారు. వారు దాడికి పాల్పడినందుకు ఒక కువైటీ పౌరుడు మరియు అతని యొక్క కొడుకు రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు అతని యొక్క లెబనీస్ తల్లికి ఆరు నెలల జైలు శిక్ష విధిస్తూ మిస్డిమినర్ కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వాళ్ళైతే ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారని చెప్పేసి పోలీస్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. గొడవ జరిగింది. ఆ గొడవను ఆపేందుకు పోలీసులు వెళితే పోలీసుల పైన కూడా దాడి చేయడం జరిగింది, దుర్భాషలాడడం జరిగింది. అలాగే అసభ్యకరమైన పదజాలం ఉపయోగించి పోలీసులు అనుమాని పోలీసులను అవమానించడం జరిగిందనమాట. వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ పైన బయటికి వస్తే కేసు జరుగుతూ ఉందన్నమాట. కేసు జరుగుతూ ఉన్నప్పుడు కోర్టు వాళ్ళకు జైలు శిక్ష విధిస్తే ప్రస్తుతం వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళారు. ప్రస్తుతం పోలీసులు వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారన్నమాట. ఎవరైనా సరే కానీ పోలీసుల పైన దాడి చేయడం కానీ ఎవరైనా తిడితే కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.